హలో ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో స్వీట్ తినాలనిపించినా లేదంటే పిల్లలు స్కూల్ నుంచి రాగానే స్నాక్స్ చేసి పెట్టాలన్నా నిమిషాల్లో ఇలా హెల్తీగా చేసి పెట్టండి. స్వీట్ పొంగనాలు సాఫ్ట్గా భలే టేస్టీగా ఉంటాయి. ఇది గోధుమ పిండి అండు బెల్లం మరియు పచ్చి కొబ్బరితో చేస్తాం కాబట్టి హెల్త్కి కూడా చాలా మంచిది. ఇంకా ఏమాత్రం లేట్ చేయకుండా రెసిపీ విధానం చూసేయండి. ఈ స్వీట్ పొంగనాల కోసం స్టవ్ వెలిగించుకొని దాని మీద ఒక గిన్నె పెట్టుకొని ఒక కప్పు వరకు తురిమిన బెల్లం వేసుకోండి. ఇందులోకి హాఫ్ కప్పు వరకు వాటర్ వేసుకొని బెల్లాన్ని కరిగించుకోవాలి. మీరు బెల్లంని నానబెట్టైనా కరిగించుకోవచ్చు, కానీ ఇలా స్టవ్ మీద పెట్టి కరిగించుకుంటే తొందరగా కరిగిపోతుంది. మనం అప్పటికప్పుడు చేసుకోవాలనుకున్నా కూడా ఈజీగా చేసుకోవచ్చు. ఇలా కలుపుకొని బెల్లం అంతా కరిగిపోయాక స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ వాటర్ని దింపేసుకోవాలి. ఈ బెల్లం వాటర్ని పక్కన పెట్టుకొని ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులోకి ఒక కప్పు వరకు గోధుమ పిండి వేసుకోవాలి. నేనైతే ఇక్కడ ఆశీర్వాద్ గోధుమ పిండి తీసుకున్నాను. రెండు టేబుల్ స్పూన్ వరకు బియ్యం పిండి వేసుకోవాలి. నార్మల్గా ఇంట్లో ఉండే పొడి బియ్యం పిండి. హాఫ్ టీ స్పూన్ వరకు గసగసాలు వేసుకోవాలి. ఒక పించ్ ఆఫ్ వరకు సాల్ట్ వేసుకోవాలి. స్వీట్ అయినా సరే కొద్దిగా సాల్ట్ వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఫ్లేవర్ కోసం కొంచెం ఇలాచి పౌడర్ వేసుకొని వీటన్నింటినీ కలిసేటట్టుగా ఇలా కలుపుకోవాలి. ఇలా కలిపేసుకున్నాక మనం ముందుగా కరిగించి పెట్టుకున్న బెల్లం వాటర్ని వేసేసుకోవాలి. ఇలా మనం స్ట్రెయిన్ చేసుకున్నామంటే ఏదైనా డస్ట్ పార్టికల్స్ ఉంటే బయటికి వచ్చేస్తాయి. ఇలా బెల్లం వాటరు పిండిలో బాగా కలిసేటట్టుగా కలుపుకోవాలి. ఇలా కలిపేసుకొని గట్టిగా ఉంటే కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోవాలి. పిండిని జారుడుగా ప్రిపేర్ చేసుకోవాలి. అవసరమైతే మళ్ళీ వాటర్ యాడ్ చేసుకొని ఇలా పిండిని జారుడుగా ప్రిపేర్ చేసుకోవాలి, ఎక్కడ ఉండలు లేకుండా. ఇలా తయారు చేసుకొని ఇందులోకి పచ్చి కొబ్బరిని నేనైతే ఇక్కడ ఒక హాఫ్ పార్ట్ వరకు చెక్క తీసుకొని మిక్సీకి పట్టాను. మీరు తురిమైనా వేసుకోవచ్చు, లేదంటే ఇలా మిక్సీ పట్టైనా వేసుకోవచ్చు. ఈ పచ్చి కొబ్బరి పౌడర్ అంతా ఇందులో బాగా కలిసేటట్టుగా కలుపుకోవాలి. పచ్చి కొబ్బరి తొందరగా కలిసిపోతుంది కాబట్టి నేను లాస్ట్లో వేసాను. మనకి బ్యాటర్ రెడీ అయిపోయింది. నెక్స్ట్ స్టవ్ మీద గుంత పొంగనాల ప్యాన్ పెట్టుకొని ఇలా కొద్ది కొద్దిగా నెయ్యి వేసుకోవాలి. ఇలా అన్నింటిలలో నెయ్యి వేసుకొని నేను గార్నిష్ కోసం ఇక్కడ జీడిపప్పును వాడుతున్నాను. మీరు బాదం పప్పు అయినా వేసుకోవచ్చు, లేదంటే ఏం వేసుకోకుండానైనా చేసుకోవచ్చు. ఇలా బాదం పప్పు కానీ జీడిపప్పు కానీ ఒక్కొక్కటిగా పెట్టేసుకొని ఇలా మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న బ్యాటర్ని ఇలా ఫిల్ చేసేసుకోవాలి.
ముందు సైడుకున్న అన్నీ నింపేసుకొని తర్వాత మధ్యలో నింపేసుకుంటే మాడిపోకుండా ఉంటాయి, హీట్ బ్యాలెన్స్ అవుతుంది. ఇలా నింపేసుకొని పైనుంచి క్యాప్ పెట్టుకొని బాగా కుక్ చేసుకోవాలి. క్యాప్ పెట్టుకుంటే అంతలకల లోపల వరకు బాగా కుక్ అవుతుంది. ఇలా కలర్ చేంజ్ అయ్యాక టర్న్ చేసుకోవాలి. మనము టర్న్ చేసేటప్పుడు కానీ తీసేటప్పుడు కానీ ఫస్ట్ మధ్యలోటివే చేసుకోవాలి. అప్పుడైతేనే మనకి మాడిపోకుండా ఉంటాయి, మధ్యలో ఎక్కువ ఫ్లేమ్ వస్తుంది కాబట్టి. ఇలా రెండు వైపులా బాగా కలర్ వచ్చాక తీసేసుకోవాలి. చాలా చాలా సింపుల్గా చేసుకోవచ్చు కదండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చాయి అనేది నాకు మీ ఫీడ్బ్యాక్ని తెలపండి కామెంట్లలో. టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుంటాయి. చాలా చాలా సింపుల్గా కూడా చేసుకోవచ్చు. ఈ సింపుల్ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఫర్దర్గా వచ్చే వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.